Peddapalli జిల్లా కలెక్టరేట్లోని క్యాంటీన్ గొడవ పోలీస్ స్టేషన్కు చేరింది. తమ క్యాంటీన్ తాళం పగలగొట్టి సామాన్ దొంగిలించారని కలెక్టరేట్ ఆవరణలో సొసైటీ మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ భవన సముదాయంలో 2024 సంవత్సరంలో తారాలక్ష్మి అనే ఒంటరి మహిళ మరో ఇద్దరు మహిళా గ్రూప్ సభ్యులతో కలిసి కలెక్టరేట్ భవన సముదాయంలో అప్పటి కలెక్టర్ ముజమిల్ ఖాన్ అనుమతితో 3 సంవత్సరాల లీజ్ అగ్రిమెంట్ పొంది గత 8 నెలలుగా క్యాంటీన్ నడిపిస్తున్నామన్నారు. గత వారం రోజుల క్రితం జిల్లా కలెక్టర్ వీరిని వెకేట్ చేయమని సూచించగా అగ్రిమెంట్ ఉండగా ఎలా చేస్తామంటూ వారు కోర్టును ఆశ్రయించారని, కోర్టులో వారికి అనుమతి ప్రకారం క్యాంటీన్ నడిపించుకోవాలని ఆర్డర్ ఇచ్చినట్లుగా వారు పేర్కొన్నారు. తమ ఆర్డర్ ఉండగా మరొకరికి క్యాంటీన్ ఇచ్చారని, తమ క్యాంటీన్ తాళం పగలగొట్టి తమ సామాన్ తీసుకెళ్లారని, దానిపై వెంటనే కలెక్టర్ చర్యలు చేపట్టాలంటూ కలెక్టరేట్లో వినతి పత్రాన్ని సమర్పించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లుగా పేర్కొన్నారు. తమకు న్యాయం చేయాలంటూ ఆ మహిళలు జిల్లా కలెక్టర్ను అభ్యర్థిస్తున్నారు.
మేము మిస్ అన్నపూర్ణ క్యాంటీన్ నుంచి రిప్రజెంట్ చేస్తున్నాము. మాకు గత కలెక్టర్ గారు ఐఏఎస్ ముజామిల్ ఖాన్ గారు మాకు ఒక 3 ఇయర్స్ అగ్రిమెంట్ ఇచ్చారు. కలెక్టరేట్ ఐఏఎస్ గారు త్రూనే మాకు అగ్రిమెంట్ వచ్చింది. Then మేము దాన్ని సేఫ్గా, ప్లేన్గా, క్లీన్గా నడుపుకుంటూ ఉన్నాము. ఈ నడుపుకుంటున్న పీరియడ్లో మాకు కొన్ని మంత్స్ బ్యాక్ ఇప్పుడు ప్రెసెంట్ ఐఏఎస్ గారి నుంచి వెకేట్ చేయాలి అని మాకు నోటీస్ వచ్చింది. మేము పలుమార్లు ఆయన కలవాలని ప్రయత్నించాము, కానీ ఏ రోజు అది కుదరలేదు. మరి ఎందుకో మాకు తెలీదు. Then మేము అడగాలనుకున్నాము, ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా మాకు ఎందుకు వెకేట్ చేయమన్నారు అనే దానికి రీజన్ అనేది అయితే తెలీదు. ఫుడ్ బాగాలేదా, ఎవరికైనా ఫుడ్ పాయిజనింగ్ అయిందా, ఏదైనా కంప్లైంట్స్ వచ్చాయంటే ఇప్పటి వరకు నో ఇష్యూ మా తరపు నుంచి అయితే. సో మేము ఎంత ట్రై చేసినా కలవడం కుదరపోయేసరికి మేము కోర్టును ఆశ్రయించాము. ఇంకా ఏ దిక్కు లేని వాళ్ళకి కోర్టే దిక్కు అంటారు కదా. సో అలా కోర్టుకి వెళ్ళినప్పుడు మాకు స్టేటస్ కో వచ్చింది, మమ్మల్ని నడుపుకోమన్నారు మా టైం పీరియడ్ వరకు. అదే ఆశించి వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చింది ఫాలో అయ్యి మేము వచ్చి నిన్న ఈవినింగ్ మా క్యాంటీన్ తెరుచుకున్నాము. కొంతసేపు ఉన్నారు, కొంతసేపు ఉండి తర్వాత ఇంకా క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయాము. ఈ రోజు పొద్దున మళ్ళీ అదే విధిగా మేము క్యాంటీన్ ఓపెన్ చేసుకొని నడుపుకుందామని వచ్చేసరికి తాళం పగలగొట్టేసి అటు పక్కన విసిరేసి ఉంది, మీరు కూడా చూడొచ్చు. అండ్ మా సామాను, లోపల ఉన్న సామాను ఏమయ్యాయో కూడా ఇప్పటి వరకు మాకు తెలీదు. ఎవరు తీశారు, ఎవరు ఏం చేశారని తెలీదు. ఎవరికైనా బాధ అయితే, ఎవరికైనా ప్రాబ్లం వస్తే ఏదో పోలీస్ స్టేషన్కి వెళ్తారు, లేదంటే కలెక్టర్ గారి దగ్గరకు వస్తారు. అట్లాంటిది కలెక్టర్ ఆఫీస్లోనే ఇట్లా జరగడం అనేది దాన్ని ఆ వర్డ్స్ ఎట్లా పెట్టాలో కూడా మాకు అర్థం అవ్వట్లేదు. మహిళలు ముందుకు రండి, మహిళలు ముందుకు వచ్చి పాల్గొనండి, ఇంట్లో నుంచి బయటకు వచ్చి పనులు చేసుకోండి అంటారు. అట్లాంటి ఒంటరి మహిళలు, తిను ఓనర్ నడిపేది, తనకి హస్బెండ్ లేరు, కిడ్స్ లేరు, ఎవరు. వీళ్ళ హస్బెండ్ ఏం వర్క్ చేయరు, తిను బయటకు వచ్చింది. వాళ్ళ హస్బెండ్స్ పిల్లలు సపోర్ట్ చేయడానికి వాళ్ళు బయటకు వచ్చారు. ఇట్లాంటి మహిళలు ఒక అడుగు వేసి బయటకు వచ్చి పనులు చేసుకుంటుంటే ఇప్పుడు జరిగేది ఇది అన్నమాట సమాజంలో. సో దీనికి కంపల్సరీ మాకు ఆన్సర్ కావాలి. కలెక్టర్ గారు సీసీటీవీ పర్యవేక్షించి, కంపల్సరీ ఉంటుంది కలెక్టరేట్ ఆఫీస్ కాబట్టి ఆ కారిడార్లో ఉన్న సీసీటీవీ పర్యవేక్షించి ఎవరు ఇట్లాంటి చర్యకు పాల్గొన్నారు అని మాకు తెలుసుకోవాలని మేము అనుకుంటున్నాము. కంపల్సరీ దీనిపైన యాక్షన్ తీసుకోండి. మేము కూడా కంప్లైంట్ లెటర్ రాసి ఇన్వర్డ్లో ఇచ్చాము. ఇప్పుడు ఇది పోలీస్ స్టేషన్లో కూడా సబ్మిట్ చేస్తాము.
వచ్చి సార్ మాకే వచ్చిందని చెప్పేసి వచ్చి టీలు పెట్టి అందరికి నలుగురు పోసి మా సాయంత్రం దాకా ఉండి మేము తాళం వేసుకొని పోయినాక రాత్రి మా ఇంట్లో మా సామాన్ అంతా కిడ్నాప్ చేసిర్రు. తాళం పలగొట్టి అన్ని ఎత్తుకెళ్ళిపోయారు.
ఇప్పుడు మీ రూమ్కు తాళం ఉంది కదమ్మా, ఎవరు వేశారు?
ఎవరు వేసిండ్రో మాకు తెలియదు సార్.
ఎవరు వేసిర్రో మాకు తెలియదు సార్.
ఎవరు వేసిండ్రో మాకు తెలియదు. మేము ఇందాక తీద్దామని వచ్చేవరకు ఇట్లా చేశారు సార్.
క్యాంటీన్ తీద్దామని వచ్చేసరికి మాది మూసేసి.
మరి ఆ హోటల్ ఎవరిదమ్మా? ఆ హోటల్
అది మాకు తెలియదు సార్. వాళ్ళు ఎవరు మాకు 2 సంవత్సరాలు ఉంది సార్.
రెండు నడిచినాయా? మీరు అగ్రిమెంట్ పేపర్స్ చూపిస్తారా?
అగ్రిమెంట్ ఉంది సార్.
ఇప్పుడు ఈ విషయంలో కలెక్టర్ గారిని కలిశారా?
కలెక్టర్ గారిని ఒకసారి పోయి కలిస్తే మీ ఏం సార్ మరి మేము కూడా గ్రూపు మహిళలమే కదా, మాకెందుకు ఇవ్వరు సార్ మరి ఏంటంటే సార్ అన్నాడు, మీరు కూడా ఫైరో చేసుకోండి, వస్తే మీకు ఇస్తాము, లేకపోతే లేదు అన్నాడు. మళ్ళీ పోయినాము ఒకసారి కలుద్దామని, మమ్మల్ని కలుద్దానికి అవకాశం ఇవ్వలేదు.
ఇది అగ్రిమెంట్ ఉంది కదమ్మా.
ఇప్పుడు తాళం పలగొట్టిన తర్వాత కలిసిర్రమ్మా?
ఇప్పుడు వెళ్ళి కలవలేదు సార్. ఇప్పుడు వెళ్ళి కలవలేదు.
అగ్రిమెంట్ ఉంది కదమ్మా, అది
అగ్రిమెంట్ ఉంది సార్.
మరి ఫైర్.
అగ్రిమెంట్ ఇంకా 3 సంవత్సరాలు ఉంది సార్.
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు, రేపు మార్చి వస్తే సంవత్సరం, ఇంకా 2 సంవత్సరాలు ఉంది సార్.
ముజమ్మిల్ ఖాన్ గారు ఇచ్చారు ఐఏఎస్.
ఓకే ఓకే.